జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పదహారవ తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ పదహైదు తిథుల మధ్య కాలంలో మేషరాశి కలిగిన వారి యొక్క చివరి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఈ రాశి కలిగిన వారికి ఈ చివరి పదహారు నుండి ముప్పై తారీఖు వ్యవధి కాలంలో ముఖ్యంగా ఏకాగ్రతతో కూడినటువంటి పట్టుదల, ఓర్పుతో కూడినటువంటి వైఖరి, తమ చేసేటటువంటి పనుల్లో కానీ కుటుంబంలో కానీ ఫ్యామిలీలో కానీ ఓర్పుతో కూడినటువంటి సహనం అనేది చాలా ఈ సమయకాలంలో వారు నేర్చుకోవాల్సినవి, వారు పాటించవలసినటువంటి జాగ్రత్తలు. ఏదైతే కుటుంబంలో ఓర్పుతో నడుచుకుంటూ మీరు యొక్క పరిస్థితుల్ని ముందుకు సాగనుంచుకుంటూ వెళ్తూ ఉంటారో రావాల్సినటువంటి కష్టం కూడా మీకు ఆ వచ్చేటటువంటి సమస్య కూడా కాస్త వైదొలిగిపోయేటటువంటి పరిస్థితి. పక్కవారు పైనవారు ఏదో మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏదో సమస్యలు వచ్చి మీద పడుతున్నాయి అనేటువంటి ఆలోచన కన్నా జరగాల్సినటువంటి పని మీద మీరు ఏకాగ్రత పెట్టుకొని చేసుకొని మీ పని ఏదో మీరు చూసుకొని పరుల మాటలు పట్టించుకోకుండా బయట పరిస్థితుల గురించి ఆలోచించుకోకుండా మీ పరిస్థితిని మీద మీరు మనో ఆలోచన పెట్టుకొని పోవటం వలన మీకు తెలియకుండానే మీరు మంచి మంచి పరిస్థితుల్ని అవరోధించి మంచి అనుకూలతమైనటువంటి మిమ్మల్ని చెడ్డగా అన్నటువంటి వారు ముందు మీరు తిరిగి సక్రమంగా నిలబడగలిగేటటువంటి పరిస్థితి కూడా మీకు ఈ సమయకాలంలో వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటివి కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు, వాహనాలే కానీ ఇళ్ళే కానీ గృహాలు కానీ మీకు గతకాలంగా ఎప్పటి నుంచో అనుకునేటటువంటి కొన్ని ముఖ్యమైనవి కొనుగోలు చేస్తారు. అదే మాదిరిగా బంధుమిత్రుల్లో కూడా కాస్త ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఏర్పడుతుందని చెప్పవచ్చు. కానీ మీలో ఉన్నటువంటి కొన్ని ప్రవర్తనల్ని ఎదుటివారు, అంటే మీకు గతంలో జరిగిన కొన్ని విషయాలను కానీ, మీ తోడుగా మీకు స్నేహంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ మిమ్మల్ని ఏదో ఒక విధంగా తప్పు పట్టే విధంగా, మీ అంతర్గత విషయాలను బయట పెట్టే విధంగా కొంతమంది స్త్రీలలో కానీ పురుషులలో కానీ ప్రయత్నాలు చేసేటటువంటి ప్రభావాలు కూడా జరుగుతాయి. కనుక మీరు ఏ విషయాన్ని కూడా ముందుగా మీ బలహీనతను కానీ బలాన్ని కానీ ఎదుటివారికి తెలియపరిచేలాగా తెలియచెప్పుకోవటము, మనసులో ఉన్నటువంటి విషయాన్ని వారికి ముందుగా తెలియపరచుకోవడం, తర్వాత మీకు సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి అందులో తగు జాగ్రత్తగా ఉండటం మంచిది.
ఇక మీ కుటుంబ పరిస్థితులైనటువంటివి ఇంట్లో కొన్ని తలపెట్టినటువంటి కార్యక్రమాలు, జరగవలసినటువంటి పరిస్థితులు, గతంలో కొన్ని పెండింగ్ పడి వాయిదాలు పడినటువంటి పనులు ఈ సమయకాలంలో పరిపూర్ణంగా పూర్తి చేసే అవకాశాలు కూడా మేషరాశి కలిగిన వారు ఉన్నాయి. ఆర్థిక పరంగా రుణబాధలు, అప్పులు ఈ తరహా సంబంధించిన సమస్యల్లో కొంతమేర పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక వ్యాపారము, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు మాత్రము కాస్త నత్తనడకగా సాగేటటువంటి పరిస్థితులు. కాలంలో కొద్దిగా వ్యాపార నిమిత్తంగాను ఉద్యోగ నిమిత్తంగాను ప్రయత్నాలు చేస్తారు, కానీ ఫలితాలు చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాయి, కానీ మన దాకా వచ్చేటటువంటి పరిస్థితి మాత్రం కాస్త స్లో డౌన్ అవ్వడం జరుగుతుంది. కొంత ఇంట్లో ఉన్న వ్యక్తులతో కానీ, తర్వాత మీకు సంబంధించిన భార్య లేదంటే భర్త, పిల్లలు, అత్తమామలు, తర్వాత అన్నదమ్ములు, ఇటువంటి వ్యక్తులతో వాగ్వాదాలకు వెళ్ళే పరిస్థితులు, ఫ్యామిలీ మెంబర్స్తో వ్యతిరేకతలు ఏర్పెట్టుకునే పరిస్థితులు చేసుకోవద్దు. ఎందుకంటే మీకు చెప్ ఇందాక మీకు మొదట చెప్పినట్టుగా మీ ఓపికని పరీక్షించే విధంగా, సహనాన్ని దెబ్బకొట్టే విధంగా కుటుంబ వ్యక్తుల యొక్క పరిస్థితులు కావాలి కావచ్చు, కొన్ని తెలిసి తెలియక చేసినటువంటి తప్పటడుగుల వలన మీకు ఇబ్బందులు ఏర్పడతాయేమో. దానికని ఇంట్లో ఏ చిన్న సమస్యలు జరిగినా దానికి మీరు తొందరగా రియాక్ట్ అవ్వటము, చిన్న చిన్న సమస్యలకు పెద్దగా అరవటము, దాని నుంచి మీరు ఇంకొన్ని కొత్త సమస్యలు తెచ్చుకుని పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు మాత్రం ఈ సమయకాలం మీకు ఉపయోగపడదు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి కోర్టు సంబంధించినటువంటి విషయాలు కానీ, తర్వాత కేసులు, పోలీస్ స్టేషన్లు ఈ తరహా సంబంధించినటువంటి కేసుల్లో కొంత అనుకూలత లభించే అవకాశం ఉంది. మీరు గత కొంతకాలంగా పెండింగ్ పడినటువంటి విషయాలలో కూడా ఈ సమయకాలం కాస్త అవరోధించే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. పిల్లల పరంగా మాత్రము కొంతవరకు పర్వాలేదనిపించిన కొన్ని ఖర్చులు వారి గురించి కాస్త మీరు కొద్దిగా ఎక్కువగా రిస్క్ తీసుకొని ఆ వాళ్ళ పిల్లల యొక్క పరిస్థితులు, విధానాల గురించి కొంచెం టెన్షన్లో ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. గతంలో మీకు పరిచయమైనటువంటి స్త్రీలు కానీ వ్యక్తుల వలన కానీ అపనిందలు, అపవాదాలు పడి సమాజంలో గౌరవ మర్యాదలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అటువంటి వారికి ఒకసారి సమస్యల్లో పడేది తప్పించుకొని వచ్చిన తర్వాత తిరిగి మరలా ఆ సమస్యల్లో పడే ప్రయత్నాలు మాత్రం చేసుకోమాకండి. ఇది ముందుగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక ఇరవై మూడో తారీఖు పౌర్ణమి మంగళవారం కాబట్టి మీకు ఏదైనా కులదైవం మొక్కులు, ఆగిపోయినటువంటి దైవ కార్యక్రమాలు, లేదంటే ఒక విలువైనది ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా, తర్వాత ఏదైనా బంధుమిత్రుల ప్రయాణ ప్రభావం చేయాలనుకున్నా ఈ రోజున మీరు సమిష్టిగా రాణించగలిగినట్టుగైతే తప్పకుండా మీకు మేలు జరిగే అవకాశం మాత్రం నూటికి నూరు శాతం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.